నరకం అనేది ఆల్రెడీ ఉందా? దేవుడు తర్వాత దాన్ని చేస్తాడా? అయితే ఇది ఒక వీడియో కావాలి.
లేదు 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 లేదు, ఆల్రెడీ ఉంది, ఆల్రెడీ ఉంది. ఖచ్చితంగా వెరీ క్లియర్లీ యేసు ప్రభు వారు చెప్పారు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం నలభై ఒకటి నలభై ఒకటి
ఇరవై ఐదు నలభై ఒకటి.
ఇరవై ఐదు నలభై ఒకటి మత్తయి.
ఓకే. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
అది ఇక్కడ సిద్ధపరచబడిన అను అంటే పాస్ట్ టెన్స్ ఆల్రెడీ
నిత్యాగ్ని అనేది ఉంది, సిద్ధపరచబడింది. ఓకే, ఎక్కడుంది?
అది విశ్వంలో ఏదో మారుమూలనుంది. విశ్వం ఎన్ని లక్షల కోట్ల మైళ్ళు మనకు తెలియదు కదా.
ఓకే, పాతాళం అయితే భూమి లోపల ఉంది,
భూమి లోపలి నుండి పాతాళానికి మార్గం ఉంది.
మార్గం ఉంది.
అది నేను విశ్వ చరిత్రలో నేను చెప్పాను ఆ విషయం. భూమి యొక్క ఆత్మ భూమికి కొంచెం ఎడంగా ఉంటుంది. అక్కడికి భూమి యొక్క కేంద్ర స్థానము నుండి ఒక గేట్ ఉంటుంది అన్నమాట, ఒక చిన్న గొట్టంలాగా. అక్కడికి ఆత్మల లోకంలోకి వెళ్తాం. దారైతే ఇదే.
ఓకే.
అందుకే నోరు తెరిచి భూమి మృంగినప్పుడు పాతాళంలోకి వీళ్ళందరూ వెళ్ళారు. అయితే డైరెక్ట్గా ఓన్లీ వర్టికల్గా వెళ్తేనేమో అక్కడ ఉండేది భౌతికమైన అగ్ని, శరీరాన్ని కాల్చే అగ్ని ఇక్కడ ఉంది. అక్కడి నుండి ఆ ద్వారము నుండి వెళ్తే ఆత్మను కాల్చే అగ్ని ఉంటుంది. అది ఆత్మల ప్రపంచం. అక్కడ మానవాత్మల తయారు చేసే కార్ఖానా ఉంది, ఫ్యాక్టరీ. సాతాను యొక్క సింహాసనం ఉంది, అదొక రాజ్యం, అదొక దేశం. అక్కడ కూడా రోడ్లు ఉన్నాయి, రాజ్యాలు ఉన్నాయి, అనేక మంది ఉన్నారు. కిరీటాలు ధరించిన అనేక మంది సింహాసనాలు ఎక్కి సింహాసనం అధిష్ఠించి ఉన్నారు. అదొక వరల్డ్ టోటల్లీ. అందులో ఒక మూలకు అవిధేయులను శిక్షించేటటువంటి ఇంటర్మీడియట్ పనిషింగ్ ప్లేస్. నిత్యమైనటువంటి అగ్నిగంధకాల గుండంలోకి వెళ్ళక ముందు బిఎస్సి చదవబోయేవాడు ఇంటర్లో బైపీసీ చదివినట్టు, సైన్స్ గ్రూప్ కనుక ఇక్కడ సైన్స్ గ్రూపేగా, అలాగే నరకంలో పడేవాడు ఈ పాతాళంలో అగ్నిలో బాధపడుతూ ఉంటాడు. పునరుద్ధానం తర్వాత శరీరంతో పాటు అగ్నిగుండంలోకి వెళ్ళి
ఈ భూమి ఆకాశాలను చేసినప్పుడు దేవుడు నరకాన్ని చేశాడా, లేకపోతే దీనికంటే మునుపే ఎప్పుడో చేసి ఉంటాడా?
ముందే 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 అసలు భూమి యంగెస్ట్ ప్లానెట్ కదా.
అంతకంటే ఎన్నో కోట్ల సంవత్సరాల క్రితము తిరుగుబాటు జరిగింది.
అంటే వాళ్ళు ఎవరైనా నరకంలో ఉన్నారు ఇప్పుడు?
ఎక్కడ ఎవరు లేరు.
ఎవరైనా తిరుగుబాటు చేసిన వాళ్ళు ఇప్పుడు నరకంలో ఉన్నారా?
లేదు లేదు లేదు, ఎవరు లేరు.
ఇప్పుడు నరకం ఫ్రెష్గానే ఉంది.
నరకం ఫ్రెష్గానే ఉంది. అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి వెళ్ళు అన్నాడు.
నిత్యాగ్ని. ఓకే.
అయితే మరి వాళ్ళు ఇంకా బయట తిరుగుతున్నారు కదా, అంత్య తీర్పు దినాన వాళ్ళని అందులో పడేస్తారు. అయితే ఇదిగో నీ నీ ఫ్యూచర్ ఇదిరా అని దేవుడు వారిని ముందే చూపెట్టి పెట్టాడు. అయితే వాడు నేను ఒక్కడిని ఎందుకు పోవాలి అక్కడికి, చాలా మందిని తీసుకొని పోదామని
వాడు వాని ప్లాన్లో ఉన్నాడు.
ఎవరు రక్షణ పొందకుండా అడ్డుకుంటున్నారు.
ఓకే. ఈ నరకం అనే దానికి ఎవరైనా చూసేంత దూరంలో కనబడే అవకాశం ఉంటుందా ఇతర ప్రపంచాలలోని గ్రహవాసులకు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే. అంటే ప్రపంచ విశ్వములో అది కూడా ఒక మూలన ఒక గ్రహంలాగా ఉంటుంది.
ఇప్పుడు పరదైసులో పాతాళములోనే ఒకవైపు నీతిమంతుల విశ్రాంతి స్థలం ఉండేది, అగాధము ఆ దానికి అవతల అనీతిమంతుల యొక్క శిక్షా స్థలం ఉండేది. అబ్రహాము ధనవంతులు మాట్లాడుకున్నారుగా, చూసుకున్నారు, కేకేస్తే వినబడింది, దాటడమే వీలుగా.
అవును.
సో ఆ తర్వాత ఆ పరదైసును ఒక లోకాన్ని లోకాన్ని మొత్తం ఉన్నది ఉన్నట్టుగా తీసుకెళ్ళిపోయి మూడో ఆకాశంలో యేసయ్య పెట్టాడు ఆయన ఆరోహణ సమయంలో. అక్కడి నుండి కూడా చూస్తారు వాళ్ళు, అక్కడి నుండి కూడా చూస్తారు, ఒకరినొకరు చూసుకుంటారు. కానీ వాళ్ళు ఇటు రాలేరు, వీళ్ళు అటు వెళ్ళలేరు.
ఓకే. అంటే నరక యాతనలు, నరక బాధ అనేది అబ్జర్వ్ చేయొచ్చు.
ఓ చాలా ఘోరం. చూస్తారు చూస్తారు.